యాక్టింగ్లో జూనియర్ ఎన్టీఆర్ని టచ్ చేసే ధీ దమ్ము ఎవరికీ లేదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు మెగాస్టార్ చిరంజీవి. మెగాస్టార్ చిరంజీవి ఈ సందర్భంగా ఎన్టీఆర్ గురించి చెప్తూ ఎప్పుడూ కూడా పొగడ్తలు కురిపిస్తూ ఉంటారు. ఎన్టీఆర్ లాంటి ఒక కొడుకు ఎవరికి అయినా సరే ఒక అదృష్టం అంటూ చెప్తారు. సో నిజంగా హరికృష్ణ గారు ఎంతో పుణ్యం చేసుకున్నారని, ఎన్టీఆర్ లాంటి కొడుకు పుట్టారని ఆయన ఎంతో గర్వంగా చెప్తుంటున్నారు. అంటే ఇవి చూసి అందరూ కూడా ఎంతగానో షాక్లో ఉన్నారు. కాబట్టి వీటికి సంబంధించిన విషయాలు చూసి అందరూ ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అయిపోతోంది. ఏది ఏమైనా ఆ అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని ఒక్కసారిగా అందరూ షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. ఇక అభిమానులైతే జూనియర్ ఎన్టీఆర్ గురించి మెగాస్టార్ చిరంజీవి సాక్షాత్తు చెప్పేసరికి అందరూ కూడా ఎంతగానో షాకింగ్ అయిపోయారు. సో నిజంగానే సూపర్ అని జూనియర్ ఎన్టీఆర్ యాక్టింగ్ కెపాసిటీ గురించి ఈయన కంటే చెప్పేవాళ్ళు ఇంకెవరున్నారంటూ చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా దీనిపై ఎంతో ఆనందంగా అయితే చెప్పుకుంటూ జూనియర్ ఎన్టీఆర్ తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి వ్యక్తి అంటూ చెప్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ చేసే ప్రయోగాలు చూస్తుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంటున్నారనేది తెలుస్తోంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరొక కీలకమైనటువంటి పాయింట్గా మారుతున్నారని ఇప్పుడు తెలుగు రాష్ట్రంలో ఇప్పుడు ఎన్నికల సందర్భంగా చెప్తూ ఉంటే, మరోపక్క యాక్టింగ్లో జూనియర్ ఎన్టీఆర్ మెగాస్టార్ చిరంజీవిని సైతం ఎంతో ఇంప్రెస్ చేస్తున్నారని అర్థమవుతోంది.